శ్రీరంగనాథుని సన్నిధి పురంజయునికి ముక్తి. ఒకరోజు పురంజయ, కావేరీ తీరంలో శ్రీరంగమనే దివ్యక్షేత్రం ఉంది. విష్ణు క్షేత్రాల్లో రెండోదిగా వైకుంఠంగా తేజరిల్లుతోంది. నీవు వెళ్ళి ఆ క్షేత్రాధిపతి అయిన రంగనాథుణ్ణి అర్చించు, నీ జన్మ సార్థకమవుతుంది అని ఆకాశవాణి పలికింది. పురంజయుడు రాజ్యభారాన్ని మంత్రులకు అప్పగించి భార్యాసమేతుడై బయలుదేరి కావేరీ తీరానికి సాగుతూ మార్గమధ్యంలో ఎదురైన పుణ్యక్షేత్రాన్ని సందర్శించి అలాగే పుణ్యనదిలో స్నానం చేశాడు. చివరకు శ్రీరంగానికి చేరాడు. రంగనాథుని మెడలో జలహారంగా ప్రవహించే కావేరీ నది మధ్య భాగంలో రంగనాథుడు శేషయ్యపై పవళించి ఉన్న భంగిమలో కొలువు తీరి ఉన్నాడు. స్వామిని చూడగానే పురంజయుడు పరవశుడైపోయాడు. అంతరంగమంతా రంగని మయమైపోయింది. మేనుమరిచి స్వామిని స్తుతిస్తూ ఎదుట సాష్టాంగపడ్డాడు. శుభం భూయాత్.